నా పేరు సమరీ, నేను 10th class చదువుతున్నా. సంగెం నుంచి వెల్జర్లకు వస్తే ఆ అంకుల్ రోజు తిడతారు, ఆధార్ కార్డ్ చిన్నగా ఉన్నాయి, బస్సులకి వెళ్ళి దింపేస్తుండు, ఏంటి నువ్వు చదువుకోనికే పోతున్నావా, గాడిదలు గాయనికే పోతున్నావా అని చెప్తుండు. మధ్యలో బస్సు ఆపుతుండు, సండ దగ్గర బస్సు ఆపి అందరినీ తిడుతుండు, అందరు ఏడుస్తుండు పిల్లలందరూ.
నా పేరు హిందూ, నేను 9వ తరగతి చదువుతున్నాను. అందరూ బస్సులో వెళ్తుంటే చిన్నప్పుడు ఆధార్ కార్డు అప్డేట్ చేయకుంటే ఆయననేమో మీరు గాడిదలు కానీ కూతురా, బర్రెలు కానీ కూతురా, మీరు దీనికి ఏంటి మీరు చదువుకొని పోతురా అని చెప్తుండు. అయితే మీకు గాడిద ముండ మీకు తెలివి లేదా మీరు ఏమని బస్సులోకి వెళ్ళి మధ్యలో దింపేస్తుండు, మధ్యలో దింపేస్తుండు. ఇక
గలీజ్ మాటలు మాట్లాడుతున్నా.
అందరినీ మీరు బాయ్స్ దిక్కు ఎందుకు పోతారు, ముందర డ్రైవర్ ఏమో ఎంకలికి వెళ్ళి నమ్మ కింద పడతారని ముందు ఎంకలు పంపిస్తే మీరు బాయ్స్ దిక్కు ఎందుకు పోతారు, మీరు ఆడోళ్ళ మగోళ్ళ అని ఎంకలకి మళ్ళీ మమ్మల్ని తిడతాడు. ఎంకలకి మళ్ళీ ముందర కూర్చోబెడతాడు.
ఒకరు పైసలు ఇచ్చినా కానీ తీసుకోడు అంకుల్. ఇక
బస్ ఎక్కడి నుంచి వస్తుంది?
డిగ్రీ ఎక్క సంగం నుంచి వెల్జల్ వస్తుంది.
ఆర్టీసీ డిపార్ట్మెంట్ కి మేము రిక్వెస్ట్.
చెప్పు.
నా పేరు సమరీ, నేను 10th class చదువుతున్నా. సంగెం నుంచి వెల్జర్లకు వస్తే ఆ అంకుల్ రోజు తిడతారు, ఆధార్ కార్డ్ చిన్నగా ఉన్నాయి, బస్సులకి వెళ్ళి దింపేస్తుండు, ఏంటి నువ్వు చదువుకోనికే పోతున్నావా, గాడిదలు గాయనికే పోతున్నావా అని చెప్తుండు. మధ్యలో బస్సు ఆపుతుండు, సండ దగ్గర బస్సు ఆపి అందరినీ తిడుతుండు, అందరు ఏడుస్తుండు పిల్లలందరూ.
పేరెంట్స్ కూడా ఇవాళ అంటున్నారు వాళ్ళు కూడా.
ఇవాళ తెలిసిందండి వాళ్ళకు కూడా.
మాకు కూడా ఇప్పుడే చెప్పేశారు.
ఇప్పుడే చెప్పారు, మేము కూడా తీసుకుంటాం.
తీసుకుంటాం కంపల్సరీ.